ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరంలోని కేశవస్వామిపేటలో గల శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని భక్తి రసభరితంగా రుద్రహోమం నిర్వహించారు. యజ్ఞ వేదికపై పండితులు వేద మంత్రాల నినాదాలతో హోమాన్ని ఘనంగా నిర్వహించగా భక్తులు విశేషంగా హాజరై పూర్ణాహుతి ద్రవ్యాలను యజ్ఞగుండంలో సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థాన చైర్మన్ తూము సుబ్బారావు దంపతులు, ఈవో శివశంకర్, ఉభయదాతలు మరియు అనేక మంది భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. దేవాలయ ప్రాంగణం భక్తి వాతావరణంతో అలుముకుంది.
లక్ష్మణ్ కుమార్ నామధేయ, సాయి కుమార్ నామధేయ, రాజ్యలక్ష్మి నామధేయ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఫలసిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం జన్మ నక్షత్ర జన్మ రాశి సమస్త దోష పరిహారార్థం మమ సంకల్పిత సకల ధర్మ కార్తీక మాస విశేష పర్వదిన కాలే గంగా అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవత ప్రీతయే బ్రాహ్మణ అన్యోన్య బ్రాహ్మణ గురు సహాయేన యథాశక్తి రుద్రహవనం కరిష్యే. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. పార్వతీ పరమేశ్వర ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. పుష్పాన్ని సమర్పయామి. కాశీ విశ్వేశ్వరాయ నమః ఇతి వివిధ పుష్పఫలాని
సింధవః సంతోషదే.
కాశీ విశ్వేశ్వరాయ నమః ఇతి ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ
వేసిన తర్వాత చప్పట్లు కొట్టండి. సర్వం వై పూర్ణాహుతే సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతే తస్యామేవ ప్రతిష్టతే.
ఆ భక్తులందరూ పలకండి మమ హోమ సంపూర్ణ శుభఫల అవాప్త్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే.
ఇప్పుడు ఆ పూర్ణాహుతి హోమం మీద అక్షతలు వేయండి.
పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు.
ఓం పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ఆసీనో భవ, వరదో భవ.
గట్టి కొట్టు, ఇదిగో గట్టి కొట్టు.
కర్ర లేదా? కర్ర.
సాంగాయ సాయుధాయ సవాహనాయ సశక్తికాయ ఇమం యమాయ అన్నబలిం సమర్పయామి.
ఓం
అన్నబలిం సమర్పయామి. ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
పళ్ళ వేయమాకండి. పూర్ణాహుతి మాత్రం అక్కడ లోపల వేసి నమస్కారం చేసి మీ జాగ్రత్త మీదే. జాగ్రత్తగా అందులో వేసి నమస్కారం చేసుకోండి. పూర్ణాహుతి వద్ద
వెళ్ళిపోవాలి.
ఆదిమూర్తి గారు వెనక్కి రావాలి ఇంకా. సార్ మీరు 8 మంది వెనక్కి రండి.
ఆడ నెల్లూరులో ఈరోజేనా? ఎమ్మెల్యే రాడులే. ఎన్నింటికా? అటు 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 స్టాండ్ బై. ఏది కార్తీక మాసం సందర్భంగా.
గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గాప అపవర్గాయ యజ్ఞేశ హవ్యవాహన ఓం నమ ఇతి. ఇప్పుడు మీకు ఇచ్చిన స్వామివారు ఇచ్చినటువంటి వరం ఈ రోజు దాకా తీసుకోండి. ఓం నమ వైరాగ్యత సిద్ధ్యర్థం పార్వతీ పరమేశ్వర.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును.
అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.